హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పాలకూర పప్పు చూద్దామండి. దాని కొరకు వన్ కప్పు కందిపప్పు తీసుకుంటున్నానండి. దీన్ని ఒక త్రీ టైమ్స్ మంచిగా క్లీన్ చేసుకోవాలండి. ఈ విధంగా క్లీన్ చేసుకున్న తర్వాత ఇందులోకి వన్ టమాటా ముక్కలను వేస్తున్నానండి, పెద్ద టమాటా. దాంతోపాటు పచ్చిమిర్చి ఒక ఐదారు వేసుకుంటున్నానండి. దాంతోపాటు కరివేపాకు ఒక రెమ్మ వరకు, హాఫ్ స్పూన్ పసుపు, అదేవిధంగా హాఫ్ స్పూను సాల్ట్ని కూడా వేసుకొని టూ కప్స్ వరకు వాటర్ పోసుకోవాలండి. ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ వరకు ఆయిల్ని కూడా యాడ్ చేసి మనం ఫ్రెష్గా కట్ చేసి పెట్టుకున్న పాలకూర ఆకును కూడా వేసేసుకోవాలండి. దీన్ని ఒక ఫైవ్ విజిల్ వరకు, ఫైవ్ సిక్స్ విజిల్ వరకు ఉడికించేసుకోవాలి. ఇందులోకి కొత్తిమీరను కూడా గుప్పడంతా వేసుకుంటున్నానండి, బాగా టేస్ట్ ఉంటుంది అట్లా వేస్తే. అదేవిధంగా చింతపండు గుజ్జును కూడా తయారు చేసుకోవాలి. ఇందులోకి హాట్ వాటర్ పోసుకుంటే మనకి ఈజీగా గుజ్జు అనేది వచ్చేస్తుంది. అదేవిధంగా ఒక ఫైవ్ సిక్స్ విజిల్స్ తర్వాత ఈ విధంగా వీటిని రుబ్బుకోవాలి. చాలా బాగుంటుందండి. ఈ విధంగా ఈజీ మెథడ్లో ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఇందులోకి మనము కారాన్ని ఒక టూ టేబుల్ స్పూన్ వేస్తున్నానండి. ముందుగా మనం పచ్చిమిర్చి వేసాం కదా, దానికి సరిపడినంత కారాన్ని వేసుకోవాలి. దాంతోపాటు చింతపండు గుజ్జును కూడా వేసేసుకోవాలి. దీన్ని బాగా కలుపుకొని మరి దీని కొరకి మనం పోపును కూడా తయారు చేసుకుందామండి. ముందుగా ఒక కడాయి పెట్టుకొని అందులోకి టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకి పోపు దినుసులు, జీలకర్ర, ఆవాలు, అదేవిధంగా మినప్పప్పు, శనగపప్పు, ఎండిన మిర్చి, కచ్చాపచ్చా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు, అదేవిధంగా కొద్దిగా కరివేపాకు, పొడవుగా చేర్చుకున్న ఆనియన్ కూడా వేసుకోవాలండి. వీటినన్నిటినీ ఆయిల్లో వేగనించాలి. దీంతోపాటు ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు, ఆల్రెడీ మనం ముందుగా వేసుకున్నాం కాబట్టి దాన్ని సరి చూసుకొని కొద్దిగా వేసుకోవాలి. అదేవిధంగా హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ని కూడా యాడ్ చేస్తున్నానండి. ఈ విధంగా మనము పోపు రెడీ చేసుకొని ఇందులోకి మన పాలకూర పప్పును యాడ్ చేసుకోవాలండి. ఒక టెన్ మినిట్స్ వరకు ఈ విధంగా మరిగించామంటే మనకి ఎంతో టేస్టీకరమైన పాలకూర పప్పు అనేది రెడీ అయిపోతుందండి. ఇందులోకి చిన్నగా తరిగి పెట్టుకున్న మనం కొత్తిమీర వేసుకుంటే చాలా బాగుంటుంది. నేను గుప్పెడంతా వేసుకున్నాను. ఖచ్చితంగా మీరు మీ ఇంట్లో ఈ రెసిపీని ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా వచ్చిందండి.
ఈ విధంగా వేడి వేడి అన్నంలోకి వడియాలు కానీ అప్పడాలు ఉంచుకుంటే చాలా
చాలా బాగుంటుంది. Please subscribe my channel.